ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బీజేపీ నాయకులను, మంత్రులను కలుసుకున్నారు. ముఖ్యంగా అమిత్ షాతో సమీక్ష చేశారు. కొత్త న్యాయ చట్టాలు, వాటి అమలు, దీనికి సంబంధించి ఆ ఆ చట్టాల్లో ఉన్న తప్పొప్పుల మీద గతంలో నేను మాట్లాడాను, మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడాను. కానీ ఈ సమయంలో అమిత్ షా, ఆయన పోలీస్ అధికారులు, హోంశాఖ వాళ్ళతో కలిసి కలుసుకున్నారు. అమిత్ షా ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. ఇందులో ఒక పరోక్షమైన హెచ్చరిక కూడా ఉంది. వాళ్ళు సమర్థి మేము మానవ హక్కులను కాపాడటం కోసం బిఎన్ఎస్, భారత న్యాయ సంహిత ఇట్లాంటి పేర్లతో అనేక కొత్త చట్టాలు తెచ్చాము. వీటిని andhrapradesh లో అమలు చేస్తున్నారు, కానీ పూర్తి స్థాయిలో అమలు చేయండి. మానవ హక్కుల రక్షణ లేకపోతే వీటికి సంబంధించి, అలాగే ఎఫ్ఐఆర్ దాఖలు, అభియోగ పత్రం, ఛార్జ్ షీట్ ఖరారు, ఇట్లాంటి వాటికి ఖచ్చితమైన కాల వ్యవధి, డెడ్ లైన్ అనుసరించండి, ఇలాంటివి ఈ విషయంలో లోపం లేకుండా చూడండి అని అమిత్ షా నొక్కి చెప్పడం అన్నది ఇక్కడ గమనించదగింది. సరే, అవి తెచ్చిందే వాళ్ళు, అందులో లోపాలోపాలు వాటి మీద ఐలు ఇండియన్ లాయర్స్ యూనియన్ లాంటి న్యాయ సంస్థలు, కొంతమంది మాజీ న్యాయమూర్తులు వాళ్ళు పోరాడుతున్నారా, జరుగుతూ ఉంటుంది. కానీ అమిత్ షా ఇక్కడ పరోక్షంగా చంద్రబాబు ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం ఇలాంటి విషయాల్లో పూర్తిగా అమలు చేయడం లేదంటే వాళ్ళు అనుసరిస్తున్న పద్ధతులు సరిదిద్దుకోవాల్సి ఉంది అని ఆయన చెప్తూ ఉన్నారు అనమాట. అది అనేక సందర్భాల్లో andhrapradesh హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా చెప్పాయి, చెప్తున్నాయి. చెప్పకుండానే చెప్పడంలో సందేశం ఏంటి? అది కూడా పోలీస్ అధికారులు అందరూ ఉండగా ఆయన ఎందుకు చెప్పారు అంటే దీన్ని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటేమో కూటమిలో నాయకత్వం వహిస్తున్న పార్టీ చెందిన హోంమంత్రి పెద్ద మద్దతుదారుకే ఈ మాట చెప్తున్నారంటే సంతృప్తికరంగా లేదు అని ఆయన భావించారు అన్నది మొదటిది. ఇది బహిరంగంగా చెప్పారు, అధికార వ్యవస్థలో భాగంగా చెప్పారు అంటే అది కూడా కీలకమైనది. మూడోది, అనేక ఫిర్యాదులు ప్రతిపక్షాల నుంచి కానీ ప్రజా సంఘాల నుంచి, మీడియాలోనూ, మూడోది న్యాయస్థానాల నుంచి, అన్నిటి నుంచి వస్తున్నప్పుడు అమిత్ షా ఏమో అట్లా అంటున్నారు. కాబట్టి గతంలో సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు, బూతులు తిట్టిన వాళ్ళు, వాళ్ళ మీద చర్య తీసుకోవడం అదే అది ఒక ఎత్తు, తప్పకుండా కోర్టు పరిధిలో చేయవచ్చు. కానీ చట్టబద్ధంగా చేయాలి. మానవ హక్కులు అనే మాట ఆయన చెప్పారు. నిజానికి మోదీ ప్రభుత్వమే ఈ విషయంలో అనేక విమర్శలు మోస్తూ ఉంది. ఇప్పుడు ఎన్కౌంటర్లు చేశారు, ఆ మృతదేహాలను ఇవ్వాలంటే కూడా పెద్ద తతంగం జరుగుతుంది. ఇది ఏ ప్రభుత్వాలు ఎన్కౌంటర్లు చేయటం, ఇది ఏ హక్కుల కిందికి వస్తుంది? కాబట్టి కేంద్రమైన రాష్ట్రాలైనా మానవ హక్కులను రక్షించటం ప్రభుత్వ పక్షానికి ఎంత ఇది ఉంటుందో ప్రతిపక్షానికి కూడా. అది ప్రభుత్వంలో జగన్ ఉండొచ్చు, ప్రభుత్వంలో ఇప్పుడు చంద్రబాబు ఉండొచ్చు, ఇంకా ఉంటానని కూడా ఎవరైనా భావించవచ్చు. కానీ ప్రజాస్వామ్యంలో కొన్ని ఉంటాయి కదా ప్రాథమికమైన అంశాలు. ఈరోజే ఇండోర్ మధ్యప్రదేశ్లో ఒక కార్టూనిస్ట్ను, ఆయన పేరు మాల్వీయ సంథింగ్, ఆయన్ను మీద కేసు పెట్టారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఫిర్యాదు చేశారంట, ఆయన మోదీని ఆర్ఎస్ఎస్ను అవమానించే విధంగా కార్టూన్లు వేస్తున్నారు అనేదో. మొత్తం ఆయన ఎప్పుడు నేను చాలాసార్లు చూశాను అన్నాను. కానీ కార్టూన్లకు కూడా మీరు ఇలా వెళ్తే ఒక శ్రీధరు లేకపోతే ఒక మోహన్ ఇలాంటి కార్టూనిస్టులు మనకి ఎలా వస్తారండి? కార్టూన్ల మీద కూడా దాడి చేస్తుంటారు. నేను ఇప్పుడు కర్నూలులో ఉన్నా అని చెప్పాను కదా, ఒక మిత్రుడు ఇక్కడ ఒక కవిత రాశాడు. ఈ కవిత ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి, ప్రస్తుత మంత్రి తండ్రి అయినటువంటి టీజీ వెంకటేష్ను ఉద్దేశించి భావించిన రాసిందని పోలీసులు భావించి ఆయన్ను రెండు మూడు రోజుల నుంచి పొద్దున్న తీసిపోవడం, సాయంత్రం పంపడం, అంటే అనధికార నిర్బంధం లాంటిది నడుస్తుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? కాబట్టి మానవ హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ అన్నవి కాపాడాల్సిన బాధ్యత పాలకుల మీద ఎప్పుడూ ఉంటుంది. బహుశా అమిత్ షా తన మీద ఎన్ని విమర్శలు ఉన్నా సరే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి లేదా కూటమి ప్రభుత్వానికి ఆ సూచన చేయడం అవసరమని భావించడమే ఇక్కడ ఆసక్తికరం.